గత 9 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష.
నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ అమరణ నిరాహార దీక్ష చేస్తున్న గాంధీ దవాఖానా నిర్బంధంలోకి వెళ్ళిపోయింది. మోతీలాల్ను పరామర్శించేందుకు ఏ ఒక్కరిని వెళ్ళనీయకుండా పోలీస్ కంచె పరహార్లు కాస్తున్నది. దవాఖానా పరిసరాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పరిసరాలలో ఉన్న నిరుద్యోగులు, విద్యార్థులను దరిదాపులో లేకుండా తరలించేస్తున్నారు. కనీసం మీడియాను సైతం మోతీలాల్ వైపు వెళ్ళనీయకుండా అడ్డుగోడల్లా నిలిచారు. ప్రజాస్వామ్యయుతంగా ఓయూలో దీక్ష చేస్తున్న మోతీలాల్ను తొలుత పోలీసులు గాంధీ దవాఖానకు తరలించారు. పట్టు వీడకుండా ఆయన దీక్షను అక్కడే కొనసాగిస్తున్నారు. మోతీలాల్కు సంఘీభావం తెలిపేందుకు విద్యార్థి, నిరుద్యోగ, రాజకీయ తదితర పక్షాల నేతలు దవాఖానా వద్దకు తరలివస్తున్నారు. వారం పాటు మోతీలాల్ దీక్షను ఏమాత్రం పట్టించుకోని కాంగ్రెస్ సర్కార్ ఆదివారం మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు వచ్చి పరామర్శించిన తర్వాత ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టు కనిపిస్తుంది. ఆదివారం గాంధీ దవాఖానకు వచ్చిన ఎమ్మెల్సీ బాల్మూర్ వెంకట్, ఇతర కాంగ్రెస్ నేతలపై నిరుద్యోగులు మండిపడ్డారు. దీంతో ఉద్రిక్తత నెలకొన్నది. అరెస్టును ఖండిస్తున్న హరీష్ రావు. గాంధీ ఆసుపత్రిలో అమర నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయక్ను పరామర్శించేందుకు వెళ్తున్న బీఆర్ఎస్ నాయకుల పల్లా రాజేశ్వర్రెడ్డి సహా ఇతర విద్యార్థి నిరుద్యోగులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. ప్రత్యేక బ్యారికేడ్లు ఏర్పాటు. నిరుద్యోగుల ఆగ్రహాన్ని గుర్తించిన పోలీసులు సోమవారం నుంచి గాంధీ దవాఖాను తమ ఆధీనంలోకి తీసుకొని బలగాలను మోహరించారు. లోపలికి వచ్చే మార్గంలో బారికేడ్లు ఏర్పాటు చేసి డాక్టర్లు, సిబ్బందిని మాత్రమే అనుమతిస్తున్నట్టు డీసీపీ గిరిధర్ పర్యవేక్షణలో చిలకలగూడ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీగా తరలివస్తున్న నిరుద్యోగులు విరమించటం లేదు. డాక్టర్ రాజారావు. మోతీలాల్ నాయక్ తన దీక్షను విరమించబోనని పట్టుబడుతున్నారని గాంధీ దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ ఎం రాజారావు వెల్లడించారు. పోలీసుల తీరుపై నిరుద్యోగుల మండిపాటు. మోతీలాల్ నాయక్ దీక్షపై కొందరు పోలీసులు దుష్ప్రచారం నిరుద్యోగులు తీవ్రంగా మండిపడుతున్నారు. రహస్యంగా మోతీలాల్ను ఆహారం తీసుకుంటున్నాడంటూ నేరుగా మీడియా ప్రతినిధులకే పోలీసులు చెరవేస్తున్నారని తెలిసింది. తమ వద్ద ఆధారాలు ఉన్నాయని, వాటిని ఉన్నతాధికారులకు కూడా పంపినట్టు అబద్ధాలు చెబుతున్నారు. ఒకవైపు ప్రభుత్వం స్పందించకపోగా ఇలా దుష్ప్రచారం చేసి తమ మనోభావాలను దెబ్బతీస్తున్నారని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.